మూల సృష్టి శక్తి ధ్యాన సాధన. సృష్టిలో ఉన్నదంతా శక్తి మాత్రమే. సృష్టిలో ఉన్న ప్రతీదీ ఒకానొక ప్రత్యేక చైతన్య ప్రాణశక్తి యొక్క పుంజమే. నిజానికి స్థూలంగా కనపడే శరీరం మాత్రమే కాదు మనం. స్థూలం అనే ముసుగును కప్పుకున్న సృష్టిశక్తి ముద్దలం మనం. ముసుగులో చీకటి ఉంటుంది. ముసుగు తీసేస్తే అంతా వెలుగే. అప్పుడు ఉన్నదంతా మూల సృష్టిశక్తి యొక్క అద్భుత ప్రకాశమే. అప్పుడు ఉన్నదంతా మూల సృష్టిశక్తి యొక్క చిత్ర విచిత్ర వైభోగమే. మనం ముసుగులో ఉన్న వీరులం అని తెలుసుకునే క్షణం మరి వచ్చేసింది. ముసుగును ప్రక్కకు నెట్టే తరుణం ఇప్పుడు ఏతించింది. ముసుగులోని వీరుణ్ణి ప్రస్ఫుటం చేసే శక్తి ఒక్క ధ్యానానికే ఉంది. ధ్యాన సాధన చేపడితే క్షణాల్లో ముసుగు భావం తొలగిపోతుంది. ధ్యాన సాధన వల్ల మన నైజం మనకు తెలిసి మన మూల సృష్టి శక్తి మరింత విజృంభిస్తుంది. ధ్యాన సాధన వల్ల మన మూల సృష్టి శక్తి అపారంగా సమృద్ధమవుతుంది. సకల భువనలోకాల సృష్టికంతటికీ మూలం ఈ ఆది సృష్టి శక్తే. సత్యం విదితమవుతుంది ధ్యానంలో, మరి ధ్యానం స్థితమవుతుంది శ్వాసలో. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి, అంటే శ్వాస మీద ధ్యాస. మూన్నాళ్ల ముచ్చట్లు అనుకుంటున్న మానవ జీవితాన్ని చిరకాల పంటగా చేయగలిగేది ధ్యాన సాధన. మానవుల అష్ట దరిద్రాలను తొలగించి అష్టసిద్ధులను కలిగింపజేసేదే ధ్యాన సాధన. అందరూ ఈ ధ్యాన సాధనను అందుకుంటారని, తమ వంతుగా తిరిగి అందరికీ అందిస్తారని, అంతటా విస్తరింపజేస్తారని ఆకాంక్ష. బ్రహ్మర్షి పత్రీజీ.